RBK channel చూస్తున్న రైతు సోదరులకు స్వాగతం అండి. నా పేరు అఖిల. నేను మత్స్యశాఖ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో. ఈరోజు మాట్లాడబోతున్న టాపిక్ పాలీకల్చర్ అండి. అంటే ఒక్క చెరువులోనే పలు రకాల చేపలను ఉపయోగించడం వల్ల ఉత్పత్తిని ఏ విధంగా పెంచుకోవచ్చు, ఏ ఏ చేపలు వాడొచ్చు, ఎందుకు పాలీకల్చర్ చేయడం వల్ల ఉత్పత్తి పెరుగుతుంది అనే అంశాలు నేను మాట్లాడబోతున్నానండి. ముందుగా పాలీకల్చర్ అంటే 3 నుండి 5 రకాల చేపలను కలిపి పెంచడము. ఎందుకు పెంచుతున్నాము అంటే చెరువులో ఉన్న ఆహారం ఏదైతే ఉందో అది ఈ 3-4 రకాల చేపలను ఉపయోగిస్తూ అట్లానే ఫుడ్ ఏమి వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఫుడ్ పిరమిడ్ ఏదైతే ఉందో దాని ద్వారా ఉన్న ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఏ చేపలు ఫుడ్ పిరమిడ్లో ఉన్న ఫుడ్ ఉపయోగించుకుంటాయి, అదేవిధంగా ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి, అలానే తక్కువ టైంలో ఎక్కువ చేపల ఉత్పత్తిని పెంచడానికి మనం ఈ పాలీకల్చర్ని ఉపయోగిస్తాము. 3 నుండి 5 చేపలను ఉపయోగించడం వల్ల ఉత్పత్తి పెరగడంతో పాటు చేప రకాలు కూడా పెరుగుతాయి. పాలీకల్చర్లో ముఖ్యంగా దేశీవాళీ చేపలు అయిన కట్ల, రాగండి ఉపయోగించడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎగ్జాటిక్ కార్ప్స్ అంటారు, అంటే ఇతర దేశాల నుండి ఎగుమతి చేసుకున్నవి, అనగా సిల్వర్ కార్పు, గడ్డి చేప, బంగారు తీగ వంటివి ఉపయోగించవచ్చు. అలానే ఉప్పు నీటి చేపల్ని మంచినీటిలో పెంచుతున్నారు, వాటిల్ని కూడా మనం ఈ పాలీకల్చర్లో ఉపయోగించవచ్చు. ఉదాహరణకి కొరమేను, పండుగప్ప, ముల్లెట్స్ వీటిల్ని మనం పాలీకల్చర్లో ఉపయోగించవచ్చు. పాలీకల్చర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ వెరైటీ చేపలను, అట్లానే ఎక్కువ వెరైటీ చేపలను ఎందుకు వాడుతున్నామంటే అవి వాటి యొక్క కాలంలో డిఫరెంట్ కాలమ్స్లో ఇప్పుడు కట్లా ఉందనుకోండి, అవి పై భాగంలో ఏదైతే ఫుడ్ ఉంటుందో వాటిని యూస్ చేస్తుంది. అదే రాగండి అనుకోండి, మధ్య భాగంలో ఏదైతే ఫుడ్ దొరుకుతుందో దాన్ని ఉపయోగించుకొని పెరుగుతుంది. అలానే ఫుడ్ పిరమిడ్లో ఉన్న ఏవైతే ఫుడ్స్ ఉన్నాయో అన్నిటిని ఉపయోగించుకొని ఈ చేపలు పెరుగుతాయి. ఫుడ్ వేస్టేజ్ అవ్వకుండా ఉండడానికి ఈ పద్ధతి వాడతారు. వీటిలో ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఏవైతే వ్యాధులకి తొందరగా గురి అవ్వవో, అట్లానే క్లైమేటిక్ కండిషన్స్, వాతావరణ పరిస్థితుల్ని తట్టుకోగలుగుతాయో వాటిల్ని మనం ఉపయోగించవచ్చు. అట్లానే ఏటిలకైతే ఫాస్ట్ గ్రోత్ రేట్ ఉంటుందో, త్వరగా పెరుగుతాయో అటువంటి చేపల్ని మనం ఈ పాలీకల్చర్లో వాడుకోవచ్చు. పాలీకల్చర్లో చేపలతో పాటు రొయ్యలు, వెన్నామి మొదలగున్నవి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ పాలీకల్చర్లో ఎకరానికి ఒక 1500 చేప పిల్లల్ని గనక వదిలినట్టయితే మనకి అవి సుమారు టన్ను నుండి టన్నున్నర వరకు ఈల్డ్ అనేది పొందవచ్చు. సో పాలీకల్చర్ వాడడం వల్ల రకరకాల చేపలను అలానే మన ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడుతుంది. పాలీకల్చర్లో న్యాచురల్ ఫుడ్ని వాడుకోవచ్చు, అట్లానే సప్లిమెంటరీ ఫీడ్ని కూడా యూజ్ చేయొచ్చు. పాలికల్చర్ వాడడం వల్ల మనకి రకరకాల చేపలు అనేవి ఎక్కువ ఉత్పత్తితో మనకి లభిస్తాయి. అందుకని రైతులందరూ పాలికల్చర్ని ఉపయోగిస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదములు.